Bhavani, Sanathani Bhavani, ఈ అమ్మాయి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ధర్మం గురించి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది, చెప్తా ఉంటుంది, చాలా ట్రెడిషనల్గా చెప్తుంది. మళ్ళీ అమ్మ ఒకసారి మీరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య. డాక్టర్ సుమలత గారు ఒకసారి మీ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై.
చూస్తే గుర్తుపడతారబ్బా, చప్పట్లు కొట్టాలి. చాలా గట్టిగా పనిచేస్తున్నది ఆమె ఇన్స్టాగ్రామ్లో, ఎంతో మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది. అమ్మ congratulations and all the very best.
ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనానమై విశ్వజ్ఞానామృత క్షీర మాతృరూపమై ఋషి ప్రోక్త సృష్టి మూల ఋషి ప్రోక్త సృష్టి మూల జీవనానమై. విశ్వ.